హాయ్ అండి, welcome to my channel. మనం ఇప్పుడైతే భీమవరం అయితే వచ్చాం. మనం అయితే మన బండి అయితే నిన్న అయితే లోడ్ అయితే క్యాన్సిల్ అయింది మనది. మనం ఇప్పుడైతే బండి అయితే సర్వీసింగ్ అయితే చేస్తున్నాం. దా, మన బండి అయితే అస్సాం వెళ్ళి 15 రోజులు అవుతుంది కదా, చాలా దరిద్రంగా అయితే అయిపోయింది. మనం అయితే ఇప్పుడు ఆయిల్ పెట్టి నీట్గా అయితే సర్వీసింగ్ అయితే చేపిస్తున్నాం. ఇక్కడ భీమవరాన్ని మనం ఇక ఈ సర్వీసింగ్లోనే చేపిస్తాం మనం. బండి అయితే చాలా గలీజ్గా అయిపోయింది. శుభ్రంగా అయితే నీట్గా కడిగేస్తున్నాం. యాక్చువల్గా నిన్న అయితే కూలింగ్కి వెళ్ళాలి, కానీ కూలింగ్ వెళ్తే మిస్ అయింది. ఆ ట్రైల్ కూడా కూలింగ్కి వెళ్తామని పెట్టారు, కానీ జొట్టోలు ఎవరు రాలేదంట, దానివల్ల మిస్ అయింది. మళ్ళీ ఇప్పుడు బండి ఫ్యాక్టరీ కాడి నుంచి అయితే తీసుకొచ్చి బండి అయితే నీట్గా సర్వీసింగ్ అయితే చేపిస్తున్నాం. ఇప్పుడైతే మనం నెక్స్ట్ టైర్లు అయితే పౌడర్లు అవి తిప్పించాలి. అక్కడికైతే వెళ్ళాక ఆ వీడియో పెడతాం.
మన బండి అయితే అలైన్మెంట్లోకి అయితే తీసుకొచ్చామండి. ఇప్పుడైతే మన 12 టైర్లు కూడా లోన బయట అయితే వేయాలి. తర్వాత మనకి బండి పని అయితే ఒకటి ఉంది. మన టైర్ ఎంట్రెంట్ బాల్ ఒకటి, డయాఫార్మ్ ఒకటి పోయాయి. అవి కూడా ఇక్కడే చేపించేస్తాం. మెకానిక్ గారు అయితే వస్తానని చెప్పారు. మన వాటితో పాటు టైర్లు తిప్పడం కూడా ఇదే అలైన్మెంట్లో అయితే మన పని అయిపోద్ది. మనం ఇప్పుడైతే టైర్ హండ్రెడ్ అయితే ఓపెన్ చేశాడు. మనం బౌండరీ కాడికి అయితే తీసుకొచ్చాం. ఇదైతే రెండు పక్కల కిట్ అయితే వేసేస్తాడు. ఈ పని అయిపోయాక మనం డైరెక్ట్ ఇంకా
ఆ కొమ్మలు తీయాలంటే అది మొత్తం చాలా ఎక్కువ పని, అది అవదు అది. ఇది మన భీమవరం బైపాస్ అండి ఇది.
అయితే మన బండి అయితే టైర్ అండ్ రాడ్ బాల్ అయితే ఇరిగిపోయిందండి. ఇప్పుడైతే మనం మన మెకానిక్ గారిని అయితే తీసుకొచ్చాం. తీసుకొచ్చి అయితే చేపించాం. ఇక్కడ మన ఫౌండరీ మేస్త్రి గారు ఈయన. మనం ఏ వర్క్ అయినా సరే భీమవరం బైపాస్ ఉంటారు, ఈయన దగ్గర చేస్తాం. మన వర్క్ ఏదైనా బండి పని భీమవరం వస్తే కనుక మన మేస్త్రి గారే. మన బండి పని, మెకానిక్ పని ఏదైనా చిన్న పెద్ద మా ఈయన గారు చేస్తారు.
మన బండి వర్క్ అయితే మొత్తం అయిపోయిందండి. టైర్లు తిప్పిస్తాం, బండి పని అయితే మైనర్ రిపేర్లు అయితే చేపించేసాం. మనం ఇప్పుడైతే ఫ్యాక్టరీ కాడికి అయితే బయలుదేరిపోయాం. మనం ఇప్పుడైతే ఫ్యాక్టరీ దగ్గరలో అయితే ఉన్నాం. నైట్కి అయితే మా రాజుగారు అయితే లోడ్ అయితే ఉంది, కూలింగ్కి వెళ్తుందని అయితే చెప్పారు. అక్కడ చేపలు ఎలా పడతారు, ఎలా ప్యాకింగ్ చేస్తారు, అసలు విధానం ఏంటన్నదే మీకు అక్కడ మాకు తెలుసు అని మీరు అనుకోవచ్చు, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, వాళ్ళ కోసమండి. మీరు మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తున్నారు వారం రోజుల నుంచి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please follow my channel. Next వీడియోలో అయితే కలుద్దాం.